నమస్తే, welcome to ఈరే తెలుగు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మీ ముందుకు మరొక మంచి కాంబినేషన్ వీడియోతో రావడం అయితే జరిగింది. ముందైతే మీకు ఆ మందులు చూపిస్తానండి. ఒకటి మనకు గోద్రేజ్ వాళ్ళది రాసిన్ బన్, రాసిన్ బన్తో పాటు మరొకటి అదమా కంపెనీలో మనకు ట్రాసిడ్ అండి. ఈ ట్రాసిడ్ కూడా ఒక మంచి మందు చెప్పుకోవచ్చు. దీంతో పాటు మరొకటి వచ్చేసి మనకు జిఎస్పి వాళ్ళది రావణ్ అండి. మేజర్గా ఈ మూడు మందులు వచ్చేసి మనకు కొంచెం మంచి టెక్నికల్ చెప్పుకోవచ్చు. అయితే మరి వీటిని చెప్పే ముందు ఏంటంటే మనకు చాలా మంది రైతుల యొక్క మిరపంటలు వచ్చేసి ఈ తోటలు అనేది చాలా వరకు నష్టపోతున్నారు. అంటే మనకు కాంబినేషన్ సరిగ్గా వాడకపోవడం వల్ల కూడా మందు యొక్క పనితనం తగ్గుతుంది కాబట్టి దానివల్ల రైతు కూడా నష్టపోతున్నాడు. అదేవిధంగా మందులు చూపిస్తున్న ప్రతి ఒక్క మందు కూడా మీకు కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎవరైతే రైతులు మీ యొక్క మిరపంటల కరెక్ట్ కొంచెం లైన్ మీద ఉంది, ఈ మందుని వాడడం వల్ల నాకు ఎస్ నాకు పర్లేదు, పెట్టుబడి వచ్చే అవకాశం ఉంది అనుకున్న రైతులు వాడుకోండి. ఎందుకంటే మనకు ఈ సంవత్సరం వాతావరణం అనుకూల అనుకూలించకపోవడం వల్ల కూడా చాలా మంది రైతుల యొక్క మిరపంటలు వచ్చేసి తెగుల సమస్యలు కానీ బొబ్బరి ముడత, గజ్జి ముడత రావడం వల్ల కూడా చాలా మంది రైతులు నష్టపోతున్నారు. కాబట్టి కొంచెం మంచిగా ఫీల్డ్ బాగుంది, నా ఫీల్డ్ బాగానే ఉంది, నేను ఈ సంవత్సరం అనుకున్నంత దిగుబడి తీసే అవకాశం ఉంది అని చెప్పి మీ ఫీల్డ్ మీద మీరే ఉంటారు కాబట్టి అది మీకు ఆ విధంగా వస్తుంది అనుకుంటే మాత్రమే కొంచెం ధైర్యం చేసుకొని కొంచెం ఎక్కువ కష్టం ఉన్నటువంటి మందులు వాడుకునే ప్రయత్నం చేయండి. ఎస్ నాకు ఈ మందు వల్ల పర్లేదు, ఈ మందు నాకు రిజల్ట్ బాగుంటుంది అనుకుంటే మాత్రమే వాడుకోండి. ఎందుకంటే నా వల్ల ఒక రైతు నష్టపోవాల్సిన అవసరం లేదు కాబట్టి ఫీల్డ్ బాగుంటేనే నేను చెప్పే మందులు ఇవైతే వాడుకోండి. ఎందుకంటే కొంచెం కొంచెం మార్కెట్లో వీటికి రేట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మంచిగా ఉన్నటువంటి ఫీల్డ్ వాడుకోవడం వల్ల కొంచెం మీకు లాభం జరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ వీడియోలో మీకు ఈ మూడు మందులలో మరి ఎలాంటి కాంబినేషన్ కలిపి వాడడం వల్ల మన యొక్క మిరపంలో రిజల్ట్ ఏ విధంగా ఉంటుంది అనే దాని గురించి పూర్తి సమాచారం ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు అప్పుడే మీకు ఈ వీడియోలో రాశిబన్లో కానీ, ట్రాసిల్లో కానీ, అదేవిధంగా రావణ్లో కానీ మరి ఎలాంటి కాంబినేషన్ కలిపి వాడడం వల్ల మీ యొక్క మిరపంటలు ఎలాంటి సమస్యలు నివారించుకోవచ్చు అనే దాని గురించి పూర్తి సమాచారం తెలుస్తుంది. వీడియోలోకి వెళ్లే ముందు చాలా మంది రైతులు మన వీడియో చూసినా కానీ లైక్స్ మాత్రం చేయడం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే యూట్యూబ్ అనేది నా వీడియోను మరికొంతమంది రైతులకు రికమెండ్ చేస్తుంది కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా ఈ వీడియో ఇతర రైతులకు ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేషన్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. మెయిన్గానైతే ఇప్పుడున్నటువంటి వాతావరణ పరిస్థితుల్లో మనకు క్రాప్ సెట్టింగ్ టైం అంటే మనకు పూత ఫ్లవరింగ్ బాగుంది కాబట్టి పూత ఫ్లవరింగ్ అంటే మనకు క్రాప్ సెట్టింగ్ కావాలి. దాంతోపాటు నల్లి సమస్య ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎర్రనల్లితో పాటు తెల్లదోమను కానీ అదేవిధంగా క్రాప్ సెట్టింగ్ చేసుకోవాలంటే మనకు మార్కెట్లో చాలా రకాల మందులు ఉన్నాయి. అందులో మనకు ఒకటి మంచి కంపెనీకి సంబంధించిన వచ్చేసి రాసిన్ బన్ అండి. ఈ రాసిన్ బన్ వచ్చేసి మనకు కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఇది వచ్చేసి మీకు మార్కెట్లో ఇరవై ఏడు వందలకు మార్కెట్లో అందుబాటులో ఉంటుంది. మీ ఏరియాని బట్టి ఒక రూపాయి అటు ఇటు తేడా ఉంటుంది. ఎకరం డోస్ చూసినట్లయితే మనకు నాలుగు వందల ఎంఎల్ అండి. దీనిలో కూడా మనం చూసినట్లయితే రెండు టెక్నికల్స్ ఉంటాయి. ఒకటి ఫ్లూక్సా మెటమెట్ టెక్నికల్తో పాటు పైర్బాబెన్ టెక్నికల్ ఉంటుంది. అంటే మనకు అనాబిను గ్రాసియా ఉంటుంది కదా, సేమ్ ఇదే కంపెనీలో మనకు అనాబి గ్రాసియా ఉన్నటువంటి టెక్నికల్ మనకు కాంబినేషన్లో కలిపి పర్సెంట్ తగ్గించి ఇవ్వడం అయితే జరిగింది. ఇది మనకు మెయిన్గా వచ్చేసి తామర పురుగు, అదే విధంగా కాయతొలుచు పురుగు లాంటివి కూడా నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. దాంతోపాటు మనకు తెల్ల దోమను పచ్చదోమను నివారించుకోవచ్చు కాబట్టి ఒకేసారి క్రింది ముడతను పై ముడతను నివారించుకోవచ్చు. దాంతోపాటు ఈ పూతలో ఉన్నటువంటి నల్లిని కూడా కంట్రోల్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి దీనికి కొంచెం ధర ఎక్కువ ఉంటుందండి. దీని కాంబినేషన్లో వచ్చేసి చాలా మంది రైతులు రకరకాల కాంబినేషన్ వాడుతున్నారు. అలా వాడడం వల్ల మనకు సరైన కాంబినేషన్ వాడకపోవడం వల్ల కూడా దీని యొక్క పనితనం తగ్గుతుంది. కాబట్టి దీనిలో సరైన కాంబినేషన్ వచ్చేసి మరి ఇదే సేమ్ కంపెనీలో మనకు వచ్చేసి డబుల్ అని ఉంటుందండి. ఈ డబుల్ అనే కాంబినేషన్లో కలిపి వాడడం వల్ల వచ్చేసి మనకు ఫ్లవరింగ్ అనేది మొత్తం క్రాప్ సెట్టింగ్ అవుతుంది. దాంతోపాటు తామర పురుగును, అదేవిధంగా పురుగుల సమస్య కీటకాలతో పాటు తెల్లదోమను, అదేవిధంగా ఎర్రనల్ని కంట్రోల్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ కాంబినేషన్ వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. మెయిన్ గా వచ్చేసి డబుల్ కాంబినేషన్ వాడడం వల్ల ఏంటంటే వచ్చిన ప్రతి ఒక్క పూత కూడా పిందెగా మారుతుంది. పూత ఫ్లవరింగ్ బాగా రావడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇది ఒక మన పూత రావడానికి, వచ్చిన పూత రాలకుండా ఉండడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ రాసిన్ బన్ కాంబినేషన్ వచ్చేసి డబుల్ కాంబినేషన్ వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. రెండు కూడా మనకు సేమ్ సేమ్ కంపెనీ అండి. ఇది మీకు వచ్చేసి మూడు యాభై నుంచి నాలుగు వందల మధ్యలో మార్కెట్లో అందుబాటులో ఉంటుంది. ఈ రెండు కాంబినేషన్ వచ్చేసి మీకు ఎంతలైనా మూడు వేలు మూడు వేల ఒక వంద వచ్చేసి ఉంటుంది అండి. మీకు అంటే మీ యొక్క ఏరియాని బట్టి ఒక వంద రూపాయలు తేడా ఉండే అవకాశం అయితే ఉంటాయి. కాబట్టి కొంచెం కాస్ట్ ఎక్కువ కాబట్టి మంచిగా ఉన్నటువంటి తోటలకే వాడుకునే ప్యాటర్న్ చేయండి. వాడితేనే మీకు రిజల్ట్ బాగా కనిపిస్తుంది. కాబట్టి ఈ కాంబినేషన్ అయితే వాడుకునే ప్యాటర్న్ చేయండి. మీ ఏరియాకు బట్టి అందుబాటులో ఉంటే తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. మరొకటి సెకండ్ కాంబినేషన్ చూసినట్లయితే మనకు అదామా కంపెనీలో ట్రాసిడ్ అండి. ఈ ట్రాసిడ్లో కూడా మనకు రెండు టెక్నికల్స్ ఉంటాయి. ఒకటి మనకు ప్రెగాసిస్ అంటే డైఫెథన్ టెక్నికల్ ఒకటి ఉంటుంది. డైఫెథన్ టెక్నికల్ మనకు నలభై శాతం ఉంటుంది. మరొకటి వచ్చేసి స్పెంటోరం టెక్నికల్ అంటే మనకు డెలిగేట్ టెక్నికల్ వచ్చేసి ఐదు శాతం ఉంటుంది. కాబట్టి ఇది కూడా మనకు క్రాప్ సెట్టింగ్ చేసుకోవడంతో పాటు తెల్లదోమను సమర్థవంతంగా నివారించుకోవచ్చు. కాబట్టి ఇది కూడా మనకు ఒక మంచి మందు చెప్పుకోవచ్చు. దీని కాంబినేషన్ వచ్చేసి మనకు మెకరీనా అండి. మెకరీనా కూడా మీకు నిన్నటి వీడియోలు చెప్పాను. మెకరీనా వచ్చేసి మనకు టూ ఫిఫ్టీ ఎంఎల్ వాడుకోవాలి. ఇది కూడా మనకు పూత రావడానికి, వర్షం పూత రాలకుండా ఉండడానికి, క్రాప్ సెట్టింగ్ బాగా చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ కాంబినేషన్ వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. ట్రాసిడ్ మరియు మెకరీనా ఈ కాంబినేషన్ కూడా రిజల్ట్ బాగుంటుంది. కాబట్టి మీకు అందుబాటులో ఉంటే తీసుకోండి, ఏది అందుబాటులో తీసుకోండి. రాసిబంతో పాటు డబుల్ కాంబినేషన్ కూడా బాగానే ఉంటుంది. లేదు కొంచెం కాస్ట్ ఎక్కువ అవుతుంది నాకు అది అవసరం లేదనుకుంటే మాత్రం కొంచెం ఇది మనకు దానికి దీని తేడా చేస్తే ఒక మూడు నాలుగు వందల తేడా ఉంటుంది. కాబట్టి ఈ కాంబినేషన్ కూడా వాడుకునే ప్రయత్నం చేయండి. మెయిన్గా వచ్చేసి మనకి ఇది తామర పురుగుతో పాటు తెల్లదోమను నివారించుకోవచ్చు. అదే విధంగా ఇది వచ్చేసి మనకు మెకరిన్ అది పూత బాగా రావడానికి, వర్షం పూత రాలకుండా ఉండడానికి, క్రాస్ ఫిట్టింగ్ చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ కాంబినేషన్లో వాడుకునే ప్రయత్నం చేయండి. మరొకటి వచ్చేసి ఈ సెకండ్ ఈ సెకండ్ కాంబినేషన్ అండి. మూడోది వచ్చేసి మనకు జిఎస్పి కంపెనీలో రావన్. ఇది కూడా మనకు కొంచెం రేట్ ఎక్కువ ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మనకు జిఎస్పి కంపెనీ రావనండి. దీనిలో కూడా మనకు రెండు టెక్నికల్స్ ఉంటాయి. ఒకటి మనకు టోల్ ఫెనాఫైరా టెక్నికల్ అంటే మనకు కీఫన్ టెక్నికల్, కీఫన్ వచ్చేసి మనకు పదిహేను శాతం ఉంటుంది. ఇంకోటి మనకు బైఫెథిన్ వచ్చేసి ఏడు పాయింట్ ఐదు శాతం ఉంటుంది అండి. ఇది కూడా మనకు తెల్ల దోమను, పచ్చ దోమను, తామర పురుగుతో పాటు ఎర్రల్ని కూడా కంట్రోల్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి ఇది కూడా ఒక మంచి టెక్నికల్ చెప్పుకోవచ్చు. కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుందండి ఇది కూడా. దీని కాబట్టి దీని ఎకరం డోస్ చూసినట్లయితే మనం ఐదు వందల ఎంఎల్ వరకు వాడుకోవాలి. ప్రజెంట్ మన దగ్గర లీటర్ ప్యాకింగ్ ఉంది కాబట్టి మీకు ఇది చూపిస్తున్నాను. దీనిలో కాంబినేషన్ వచ్చేసి మీరు న్యూట్రియన్స్ కలుపుకునే ప్యాటర్న్ చేయండి. న్యూట్రియన్స్ అంటే మీకు ఆర్టిస్టార్ లాంటిది, ఆర్టిస్టార్ ఉంటే ఆర్టిస్టార్ తీసుకోండి, లేదనుకుంటే దీని కాంబినేషన్లో ఫార్ములా ఫోర్ అంటాం కదా మనం, ఆగ్రోమిన్ మ్యాక్స్ తీసుకోండి. ఆర్టిస్టార్ కూడా బాగానే ఉంటుంది. అదేంటంటే మెయిన్గా వచ్చేసి వర్షం పూత రాలకుండా ఉండడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. పూత బాగా రావడానికి చాలా ఉపయోగపడుతుంది కాబట్టి ఇది మెయిన్గానైతే కలుపుకోవాలనుకుంటే మీరు అందుబాటులో ఉంటే ఈ రావణ్లు వచ్చేసి ఆగ్రోమిన్ మ్యాక్స్ తీసుకోండి. లేదు నేను ఆర్టిస్టార్ కలిపి వాడుకోవాలనుకుంటే మాత్రం ఆర్టిస్టార్ కూడా తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఆర్టిస్టార్ చూసినట్లయితే మనం ఎకరం డోస్ వచ్చేసి ఐదు వందల గ్రాములు వాడుకోవాలి. ఈ అగ్రోమిన్ మ్యాక్స్ కూడా మనకు వచ్చేసి ఎకరానికి ఐదు వందల గ్రాములు అండి. దీని మీరు ఒక ఏం లేదండి, మందు వాడే ముందు ఒక అర్ధ గంట ముందు నానబెట్టుకొని మంచిగా కలుపుకుంటూ నాకు కొట్టుకున్నట్లయితే కంపల్సరీ రిజల్ట్ బాగుంటుంది. కాబట్టి ఈ కాంబినేషన్ కూడా మీరు థర్డ్ వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. మెయిన్గానైతే ఇవి మీకు ఎందుకు చెప్తున్నానంటే ఎందుకంటే చాలా మంది రైతులు ఇప్పుడు రావణ ఉందనుకోండి సపోజ్, దానిలో రెండు మూడు రకాల కాంబినేషన్ కలిపి వాడుతున్నారు. అలా వాడడం వల్ల ఏమవుతుందంటే మందు యొక్క పనితనం తగ్గుతుంది కాబట్టి సరైన కాంబినేషన్ తెలియకపోవడం వల్ల రైతు నష్టపోతాడు, పెట్టుబడి పెరుగుతుంది కానీ ఉన్నటువంటి సమస్యను నివారించుకోలేకపోతాం. కాబట్టి కంపల్సరీ సరిగ్గా సరైన కాంబినేషన్ వచ్చేసి మనకు ఒకటి జేసీ కంపెనీలో రాసిబాన్ ఒకటి, దాంతోపాటు ట్రాసిడ్ ఒకటి, ట్రాసిడ్తో పాటు రావణ్. ఈ మూడు మందులు కొంచెం మార్కెట్లో కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి కాబట్టి వీటిని వాడేటప్పుడు దీనిలో సరైన కాంబినేషన్ వాడితేనే మీకు రిజల్ట్ ఎక్కువ కనిపించే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మెయిన్గా ఈ మూడింటికి మీకు చెప్తున్నాను. మీరు అందుబాటులో ఉంటే కంపల్సరీ అవే తీసుకోండి, లేకపోతే మాత్రం ఇండివిజువల్గా వాడుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే చాలా మంది డీలర్స్ కూడా ఏదో లేకపోతే వేరే ఒకటి ఏదో ఒకటి మీకు అంటగట్టిస్తున్నారు. అలా ఇవ్వడం వల్ల కూడా రైతు నష్టపోతాడు. కాబట్టి సరైన కాంబినేషన్ ఉంటేనే తీసుకోండి, లేకపోతే అవసరం లేదు. కాబట్టి మీకు వచ్చేసి మళ్ళీ చెప్తున్నాను, ఒకటి రాసిమన్ కాంబినేషన్లో డబుల్ తీసుకోండి, అందుబాటులో ఉంటుంది. ఫస్ట్ డోస్ మీకు ఇది ఇది తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ట్రాసిడ్తో పాటు మెకరీనా, ఇది ఇక్కడ ఇది వచ్చేసి సెకండ్ డోసు. ఈ రెండు కాంబినేషన్ వాడుకోవచ్చు. లేదనుకుంటే ఈ రావణ్లు వచ్చేసి ఆర్టిస్టార్ కానీ ఆగ్రోమిన్ మ్యాక్స్ కానీ మీకు ఏది అందుబాటులో తీసుకొని వాడుకునే ప్యాటర్న్ చేయండి. వీటి వాడడం వల్ల మెయిన్గా వచ్చేసి ఆ వర్షపూత మొత్తం పిందెగా అవుతుంది. దాంతోపాటు కింది ముడత పై ముడత అంటే మనకు తెల్లదోమను, పచ్చదోమను, తామర పురుగుతో పాటు మనకు వచ్చేసి ఎర్రల్ని కూడా కంట్రోల్ చేసుకునే అవకాశం అయితే ఉంటాయి. కాబట్టి ఈ మూడు మీకు చెప్పినటువంటి మూడు డోసులు కూడా మీకు ఏది అందుబాటులో ఉంటే అది ఒక డోసు వాడుకునే ప్రయత్నం చేయండి. ఇప్పుడున్నటువంటి వాతావరణ పరిస్థితులు మాత్రం మెయిన్గా వచ్చేసి మనకు నల్లి సమస్య చాలా మంది రైతులను ఇబ్బంది పెడుతుంది. కాబట్టి నల్లి సమస్య మందులు మార్కెట్లో చాలా ఉన్నాయి. అందులో మనకు మెయిన్గా వచ్చేసి నల్లితో పాటు కొంచెం మనకు పొట్ట కమ్ముకపోయినటువంటి తోటలలో ఎక్కువ వచ్చేసి ఈ తెల్లదోమ సమస్య ఎక్కువ ఉంది. కాబట్టి తెల్లదోమను కూడా నివారించుకోవాలంటే కాంబినేషన్లో ఉన్న మందులు కూడా తెలుసుకోవాలి. కాబట్టి తెల్లదోమ సమస్యతో పాటు ఎర్ర నల్లి కాంబినేషన్లో మందులు వచ్చేసి మనకు ఒకటి ఇంతకుముందు వీడియోలో కూడా మీకు చెప్పాను, ఎవరైనా రైతులకు చూడకపోతే వాటి చూడండి. ఇది మరొక డోసు మీకు చెప్పేది. ఇది కొంచెం ఎందుకు చెప్తున్నానంటే కాస్ట్ ఎక్కువ కాబట్టి దీనిలో మీరు సైనాన్ కాంబినేషన్ వాడడం వల్ల రిజల్ట్ ఎక్కువ కనిపించే అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఇతర రైతులకు ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. ఆ ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేషన్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో నాకు తెలియండి, రిప్లై ఇస్తాను. చాలా మంది రైతులు మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూప్ ఉంటే లింక్ ఉంటే షేర్ చేయండి అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ కండి. మరొక మంచి కాంబినేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరూ సెలవు, ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్. Thank you.